వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారిని బీజేపీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ చిన్నమైల్ అంజిరెడ్డి కుటుంబ సమేతంగా దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముందుగా ఆలయం అర్చకులు, వేద పండితులు అంజిరెడ్డికి స్వాగతం పలికారు. స్వామివారి దర్శనం తర్వాత ఎమ్మెల్సీని అర్చకులు ఆశీర్వదించారు. ఆలయం ఏఈఓ బ్రహ్మన్న గారి శ్రీనివాస్ లడ్డూ ప్రసాదం అందజేశారు. వేములవాడ రాజన్నకు ఎమ్మెల్సీ చిన్నమైల్ అంజిరెడ్డి కోడె మొక్కులు తీర్చుకున్నారు.
మాజీ అధ్యక్షులు ప్రతాపన్న ఎట్టి పరిస్థితుల్లో మొక్కు కోడమొక్కు తీర్చుకోవాలన్నా గెలిచిన తర్వాత దేవుడు బాగా పవర్ఫుల్ దేవుడు. అదేవిధంగా అప్పుడు జనరల్ సెక్రటరీ అయిన గోపి గారు, అప్పుడు అధ్యక్షుడైన ప్రతాపన్న, ఇప్పుడు మరి అధ్యక్షుడైన గోపి గారు, మరి ఇప్పుడు మాజీ అధ్యక్షుడైన ప్రతాపన్న గారు ఇద్దరు సమక్షంలో అప్పుడు మొక్కు కట్టడం జరిగింది. దేవుని ఆశీస్సులతో ఈరోజు ఎమ్మెల్సీ గెలవడం జరిగింది. రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు, అదేవిధంగా కేంద్ర మంత్రులు బండి సంజయ్ గారు, ఎంపీలు, ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరూ ఆశీస్సులతో ఈరోజు ఎమ్మెల్సీ గెలవడం జరిగింది. ఏదైతే దేశం కోసానికి, ధర్మం కోసానికి భారతీయ జనతా పార్టీ పనిచేస్తూ ఉన్నదో, మొన్నటికి మొన్న ప్రయాగరాజ్లో కుంభమేళలో 144 సంవత్సరాలకు ఒకసారి వచ్చినందుకు 65 కోట్ల మంది అక్కడ పోయి స్నానాలు చేయడం జరిగింది. మాజీ అధ్యక్షులు ప్రతాపన్న ఎట్టి పరిస్థితుల్లో మొక్కు కోడమొక్కు తీర్చుకోవాలన్నా గెలిచిన తర్వాత దేవుడు బాగా పవర్ఫుల్ దేవుడు. అదేవిధంగా అప్పుడు జనరల్ సెక్రటరీ.